నేటి సాంకేతిక యుగంలో పుస్తక పఠనం బాగా తగ్గిపోయింది. ముఖ్యంగా యువత స్మార్ట్ఫోన్లకు అతుక్కుపోవడంతో పుస్తకాలు చదివేవారు బాగా తగ్గిపోయారు. మనలో ఒంటరితనాన్ని పోగొట్టి మరో ప్రపంచంలోకి విహరింపజేసే పుస్తకాలే మనకు నిజమైన నేస్తాలని విద్యావేత్తలు చెబుతున్నారు. రోజులో కొంత సమయమైనా పుస్తక పఠనాన్ని కేటాయించాలని కోరుతున్నారు. నేటి తరానికి పుస్తకాలు చదవటం అంటే కేవలం పాఠ్యపుస్తకాలు చదవటం అనే అభిప్రాయం ఉంది. అందుకే సాధారణ పుస్తకాలు చదవటం మానేశారు. ఇంకొందరు మాత్రం పుస్తకాలపై ప్రేమ చూపుతూనే ఉన్నారు. తాము కొనుగోలు చేసిన, సేకరించిన పుస్తకాలతో ఇంట్లోనే లైబ్రరీ ఏర్పాటు చేసుకుంటున్నారు. రోజులో సగభాగం అందులోనే గడుపుతుంటారు. అలాంటి వారిని స్ఫూర్తిగా తీసుకోవాలని విద్యావేత్తలు సూచిస్తున్నారు. మన వ్యక్తిత్వానికి, వికాసానికి అద్దం పట్టేది పుస్తకం. పుస్తక పఠనం ద్వారా ఎంతో విజ్ఞానాన్ని పొందవచ్చని, అత్యంత ఉత్తమ సమాచార ప్రచార ప్రసార సాధనం మాధ్యమం పుస్తకమేనని ప్రముఖ సామాజికవేత్త నటుకుల మోహన్ తెలిపారు. ఏకాగ్రత కోసం పుస్తక పఠనం అలవాటు చేసుకోవాలని, పుస్తకాలు మన ఆలోచన దృక్పథాన్ని పెంచుతాయని, నేటి తరం యువత కూడా సాహిత్యం చదవటంపై శ్రద్ధ పెంచాలన్నారు.
చాలా సంతోషంగా ఉంది ఈరోజు ప్రపంచ పుస్తక పఠన దినోత్సవం. ఒక మంచి పుస్తకం ఉంటే మన దగ్గర మంచి స్నేహితుడు ఉన్నట్లు లెక్క. అలాంటి ఈరోజు పుస్తక పఠనం చాలా గొప్పది. మనకు తెలియని ఎన్నో విషయాల్ని పుస్తకం ద్వారా నేర్చుకోవచ్చు. ఆధ్యాత్మికతలో కానివ్వండి, సామాజిక బాధ్యతగా కానివ్వండి, అనేక కోణాలలో, రాజకీయ కోణంలో కానివ్వండి, పుస్తక పఠనంలో చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఈ పుస్తక పఠనాన్ని నేర్చుకొని పుస్తక పఠనము, పేపరు, ఏదో ఖాళీగా ఉన్న సమయంలో 4 పేజీలని ప్రతిరోజు చదువుకొని నేర్చుకుని తద్వారా మన భవిష్యత్తుతో పాటు మనం ప్రజలందరికీ మంచి విషయాలు తెలియజేసేట్టుగా ఉంటే బాగుంటుందని నా ఉద్దేశం.
అందరూ పుస్తక పఠనం ద్వారా మంచి విద్యాబుద్ధులు, మంచి ఆలోచనలు, మంచి ఇవన్నీ నేర్చుకోవడానికి వీలుగా ఉంటుంది. ప్రజలందరూ ఏంటంటే వాళ్ళ పిల్లలను అందరినీ మొబైల్కి అడిక్ట్ చేయకుండా పుస్తక పఠనం ద్వారా మంచి బుద్ధులు, మంచిది అనేది అలవాటు చేయవచ్చు. ప్రతి వ్యక్తి ప్రతిరోజు కనీసం ఒక అరగంట నుండి గంట వరకు పుస్తక పఠనం చేయడం ద్వారా మంచి విశేషాలు తెలియజేసుకోవచ్చు. ఇది రాజకీయ విషయాలు కానీ, సామాజిక విషయాలు కానీ, ఆర్థిక విషయాలు కానీ, చరిత్ర విషయాలు కానీ, ఏవైనా ఏ విషయాలకు సంబంధించిన పుస్తకాలైనా మంచి పుస్తకాలని, అన్ని పుస్తకాలు అన్నీ అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ ఈ ఈ సందర్భాన్ని ఇది చేసుకుంటూ అందరూ గ్రంథాలయాలను కూడా కొద్దిగా వెళ్ళి ఆ పుస్తకాలను గట్రా ఇది చేసి చదివించడం, పిల్లలకి వాటి పట్ల అవగాహన కల్పించడం వల్ల మంచి పిల్లలకి నేర్పించే వాళ్ళు అవుతారు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి వ్యక్తి పుస్తక పఠనం చేయాలి. అది ఆవశ్యకత, అవసరం. అది ఆ ఆలోచన పిల్లలందరికీ దృష్టిలో పెట్టడం వల్ల, పదే పదే చదివించడం వల్ల వాళ్ళు మరికొద్దిగా ఇది చేసి మొబైల్కి దూరంగా ఉండి మంచి అభివృద్ధిలోకి వచ్చి సమాజానికి సత్ప్రవర్తన ఇచ్చేసి సమాజ బాగు పట్ల కృషి చేయగలుగుతారని కోరుచున్నాను.